హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సారీ, కొంచెం వీడియోస్ అంత ఫ్రీక్వెంట్గా పోస్ట్ చేయలేకున్నాను. సో ఈరోజు వీడియోలో ఆల్రెడీ మీకు thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటుంది, అసలు పేరెంట్స్ అమెరికాకి రావాలి అంటే ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలి. నేను చెప్తున్న కేసు వచ్చేసి అసలు స్టూడెంట్స్ అమెరికాలో ఉంటారు కదా, వాళ్ళ పేరెంట్స్ అమెరికా రావడానికి ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలి, ఎంత అమౌంట్ కావాలి అప్రాక్సిమేట్గా, ప్లస్ చాలా ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఉంటాయి, అవి నేను లాస్ట్లో చెప్పేస్తాను. సో ఇంకెందుకు ఆలస్యం, let's get started. So ఇంకా మనం ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఇప్పుడు నేను ఫస్ట్ అసలు ఇట్లా B1 B2 visa ఎలాంటి వీసాస్ అనేవి నేను చెప్తాను. స్టూడెంట్ వెళ్ళేది F1 visa. ఇప్పుడు మీరు ఒక పేరెంట్ స్టూడెంట్ గ్రాడ్యుయేషన్ సెరమనీ కానీ సో అండ్ సో రీజన్స్ వల్ల మీరు అమెరికాకి వస్తున్నారు అంటే ఇది మీరు టూరిస్ట్ వీసా వేయించుకుంటారు. ఆ టూరిస్ట్ వీసా అన్నది 10 years validity ఉంటుంది నాకు తెలిసినంత ప్రకారం. సో ఈ 10 yearsలో మీరు ఎన్నిసార్లైనా వెళ్ళొచ్చు, రావచ్చు. ప్లస్ చాలామంది అంటూ ఉంటారు పేరెంట్స్ వీసా మీరు కరెక్ట్గా ఇంటర్వ్యూలో బాగా చెప్తే గ్రాడ్యుయేషన్కి అన్నది మీకు ఈజీగా వీసా వస్తుంది అని. సో అలాంటి వాటికి మీరు అప్లై చేయాలి అనుకుంటే మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఎలాంటివి మనకి ఖచ్చితంగా మ్యాండేటరీ డాక్యుమెంట్స్ ఉన్నాయి. మనమంతా ఒక చెక్ లిస్ట్ లాగా పెట్టుకొని మనం ఇలాంటి డాక్యుమెంట్స్ అన్నీ మన దగ్గర తీసుకొని అప్పుడు మనం ఇంటర్వ్యూకి వెళ్ళాలి. సో మీరు వెళ్తే టూరిస్ట్ వీసా మీద వెళ్తారు, B1 B2 visa. So మీ పేరెంట్స్, మీరే కదా పేరెంట్స్, సో మీ చిల్డ్రన్, మీ చైల్డ్ కానీ ఇట్లా మీరు వాళ్ళ మీ డాటర్స్ అన్న వాళ్ళ మీద వాళ్ళని చూడడానికి వెళ్ళాలి అనుకుంటే టూరిస్ట్ వీసా తీసుకెళ్ళాలి. ఇంకా లేదు వర్క్ మీద వస్తున్నారు అంటే H1B visa ఇవన్నీ ఉంటాయి. అంటే వర్క్ మీద అంటే మీరు ఇక్కడ పని చేయడానికి వస్తున్నారు, లేకపోతే ఏదైనా కంపెనీలో జాబ్కి అప్లై చేసి జాబ్ వచ్చింది అన్నప్పుడు వర్క్ మీద వస్తున్నారంటే H1B visa ఇలా సో అండ్ సో ఉంటాయి. కానీ మీరు గ్రాడ్యుయేషన్ సెరమనీకి కానీ లేకపోతే ఏదన్నా స్టూడెంట్స్ చూడడానికి కానీ ఏదన్నా వాళ్ళకి మెడికల్ ఇష్యూస్ వచ్చాయి, సో వాళ్ళని చూడడానికి వెళ్ళాలనుకున్నప్పుడు టూరిస్ట్ వీసాని. సో దాన్ని B1 B2, B1 ఒక కేటగిరీ, B2 ఒక కేటగిరీ, ఇంకొకటి B1 B2 అని రెండు కలిపి ఉంటాయి. సో ఇప్పుడు నేను మీకైతే ఫస్ట్ మన స్టూడెంట్ డాక్యుమెంట్స్ ఏమేమి తీసుకెళ్ళాలని చెప్తాను. ఇప్పుడు సపోజ్ మీరు పేరెంట్, మదరు ఫాదరు ఇద్దరు వెళ్తున్నారు అన్నప్పుడు మీ ఫ్యామిలీలో ఎవరైనా సరే టూరిస్ట్ మీద వెళ్తున్నారు అన్నప్పుడు, అది కూడా స్టూడెంట్ గ్రాడ్యుయేషన్ సెరమనీకి అన్నప్పుడు మాత్రం ఎలాంటి డాక్యుమెంట్స్ నేను మీకు చెప్తాను. మెయిన్ ఆ స్టూడెంట్ డాక్యుమెంట్స్ అనేవి మీ దగ్గర ఉండాలి. లైక్ మీ కొడుకు కానీ మీ కూతురు కానీ వాళ్ళ డాక్యుమెంట్స్ అన్నీ మీ దగ్గర ఉండాలి. ఫస్ట్ అయితే ఇన్విటేషన్ లెటర్ ఉండాలి. ఇన్విటేషన్ లెటర్ అంటే అసలు ఎందుకు మీరు ఇక్కడికి వస్తున్నారు, మీరు అమెరికాకి వచ్చే పర్పస్ ఏంటి అన్నది ఒక మీ కొడుకు మిమ్మల్ని పిలుస్తున్నట్లుగా ఒక ఇన్విటేషన్ లెటర్ రాస్తారు. ఆ ఇన్విటేషన్ లెటర్ అన్నది ఒకటి ఉండాలి. తర్వాత సెకండ్ వచ్చేసి I-94 అన్నది, అదేంటంటే ట్రావెల్ది. మీ కొడుకు ఎప్పుడు ఇండియాకి వచ్చాడు, ఎప్పుడు అమెరికాకి వెళ్ళాడు, ఈ మధ్యలో గ్యాప్లో ఏమన్నా అంటే ఈ వాళ్ళ వీసా వ్యాలిడ్ ఉన్న గ్యాప్లో ఏమన్నా ఇండియాకి వచ్చారా హాలిడేస్కి కానీ, సో ఈ ట్రావెల్ హిస్టరీ అంతా ఉంటుంది ఆ I-9 ఫామ్లో. సో ఆ I-9 form ఒకటి తీసుకెళ్ళాలి. తర్వాత వీసా, మీ స్టూడెంట్ అదే మీ డాటర్ సన్ ఎవరన్నా ఆ స్టూడెంట్ ఏ వీసా మీద ఉంటున్నారు అనేది ఆ వీసా ఫోటో కాపీ ఒకటి కావాలి, జిరాక్స్ అన్నది. తర్వాత వాళ్ళ పాస్పోర్ట్ జిరాక్స్ ఉండాలి. ఇంకా నార్మల్గా వాళ్ళు స్టూడెంట్ వాళ్ళు చదువుకుంటున్నారు నిజంగానే, గ్రాడ్యుయేషన్ సెరమనీ అని చెప్పినప్పుడు వాళ్ళు నిజంగా చదువుకుంటున్నారా లేదా అన్నది వాళ్ళకి ప్రూఫ్ కావాలి కాబట్టి ఆ యూనివర్సిటీలో మీ అకాడమిక్ స్కోర్ కార్డు, మీదంటే మీది కాదు మీ స్టూడెంట్, లైక్ <laughs> మీ స్టూడెంట్ అంటున్నా, మీ కొడుకు కానీ కూతురు కానీ వాళ్ళ అకాడమిక్ స్కోర్ కార్డు ఒకటి కావాలి. మొత్తం ఓవరాల్గా అన్ని సెమిస్టర్ ఇప్పటి వరకు ప్రజెంట్ అయితే ఎన్ని సెమిస్టర్స్ వరకు చేశారో అన్ని సెమిస్టర్స్ వరకు కావాలి. And at the same time వాళ్ళ ఫీ రిసిప్ట్, వాళ్ళు నిజంగా ఫీజు కడుతూ చదువుకుంటున్నారా అంటే వాళ్ళకు నిజంగా చదువుకుంటున్నారా అక్కడ ఒక మనిషి వీళ్ళకి సంబంధించిన వాళ్ళు అన్నది ప్రూఫ్ కోసం వాళ్ళు ఇవన్నీ అడుగుతారు, అడిగే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఫీ రిసిప్ట్ అన్ని సెమిస్టర్స్. ఆ తర్వాత సేవీస్ అని ఉంటుంది. మీ కొడుకు కానీ కూతురు కానీ వాళ్ళు ఇట్లా అమెరికాకి వచ్చే ముందు డాక్యుమెంట్స్ వాళ్ళకు ఉంటాయి కదా, వాళ్ళకి ఇట్లా సేవీస్ ఫీ అనేది ఒక డాక్యుమెంట్ ఉంటుంది, అక్కడ వాళ్ళ వాళ్ళ రికార్డ్ అంతా ఉండేది. ఆ సేవీస్ ఫీ డాక్యుమెంట్ అది $350 సంథింగ్ ఎంతో కట్టారు. సో ఆ సేవీస్ది డాక్యుమెంట్ కూడా ఉండాలి. ఆ తర్వాత university admission letter, safe side కోసం చెప్తున్నాను ఇవన్నీ. సో యూనివర్సిటీ అడ్మిషన్ లెటర్ పెట్టుకోండి, వాళ్ళు వెళ్తున్న యూనివర్సిటీ అడ్మిషన్ లెటరు. ఆ తర్వాత లోన్, ఇది మాత్రం మెయిన్ చెప్పలేం, వాళ్ళు లోన్ గురించి కూడా మిమ్మల్ని క్వశ్చన్ వేస్తారు. సో ఇట్లా లోన్ శాంక్షన్ లెటర్ కూడా మీ దగ్గర ఉండాలి. సపోజ్ కొన్ని బ్యాంక్స్ ఏం చేస్తాయి అంటే 1 ఇయర్కి లోన్ ఇస్తాయి. సో 1 ఇయర్ ఒకసారి లోన్ తీసుకుంటే మళ్ళీ సెకండ్ ఇయర్కి మళ్ళీ అప్లై చేసుకోవాలి. అప్పుడు మీరు ఏం చేయాలంటే ఆ 2 ఇయర్స్ లోన్ శాంక్షన్ లెటర్ అన్నది మీ దగ్గర ఉంచుకోవాలి. ఆ తర్వాత I-20. I-20 అంటే మీ కొడుకు కానీ కూతురు కానీ ఎవరన్నా కాలేజ్లో చదువుతున్నారు కదా, వాళ్ళకి ఇనీషియల్గానే అడ్మిషన్ లెటర్ వచ్చాక ఒక I-20 అనేది ఇస్తారు. సేవీస్ నెంబర్ ఉంటుంది, అన్ని కాలేజ్ ఇన్ఫర్మేషన్ అంతా ఉంటుంది. సో రీసెంట్గా ఇష్యూ చేసిన ఆ I-20 అన్నది మీరు ఇప్పించుకోవాలి. ఆ తర్వాత అడ్రస్ ప్రూఫ్, వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు అన్నది. సపోజ్ వాళ్ళకి ఏమన్నా ఆ అడ్రస్ ప్రూఫ్ వాళ్ళు ఇప్పుడు బ్యాంక్ అకౌంట్స్ ఉంటాయి కదా, బ్యాంక్ అకౌంట్స్లో బ్యాంక్ స్టేట్మెంట్ అడ్రస్ ప్రూఫ్ ఒకటి, లేకపోతే వాళ్ళు వైఫై బిల్లు కడుతున్నారు అంటే వైఫై బిల్ ఇది, అట్లా అక్కడ లీజ్లో ఉంటే lease bill, lease documents. So address proof అన్నది ఒకటి కావాలి. ఆ తర్వాత వాళ్ళ స్టూడెంట్ ఐడి కార్డు. నాకేమనిపించింది అంటే యూనివర్సిటీ నేనంతా రాసుకున్నాను. సో యూనివర్సిటీ ఇదేమన్నా ఇది నేను జాబులకి అప్లై చేసుకుంటున్నా కదా, సో నేను జస్ట్ ఊరికే అట్లా రాసుకున్నాను. దాని పక్కన మళ్ళీ పేపర్ ఎందుకు వేస్ట్ చేయడం అని దాని పక్కన ఖాళీ ఉంటే ఆ ఖాళీలో డాక్యుమెంట్స్ అన్నీ మళ్ళీ మర్చిపోకూడదు కదా అని రాసుకున్నాను. So student master ID card, university admission letter ఏదైనా ఒకటే, బట్ ఉంచుకోవడం సేఫ్ సైడ్ వాళ్ళకి సంబంధించినవన్నీ. ఇంకా తర్వాత ఇప్పుడు పేరెంట్స్ విషయానికి వస్తే మీరు ఎవరైనా సరే మదర్ వెళ్తున్నా కానీ, ఫాదర్ వెళ్తున్నా కానీ, సిస్టర్ వెళ్తున్నా కానీ, ఎవరైనా సరే ఆ స్టూడెంట్ ఎవరు స్టూడెంట్ రిలేటివ్స్ కానీ ఎవరు వెళ్తున్నా కానీ వాళ్ళది మెయిన్ వాళ్ళ పాస్పోర్ట్ వాళ్ళ దగ్గర ఉండాలి. అది ఆబ్వియస్ మీ దగ్గర ఉంటుంది. ఆ తర్వాత మీరు DS-160 form అనేది ఒకటి ఫిల్ చేస్తారు. ఇప్పుడు వాళ్ళు ఏం చేశారంటే నవంబర్ 2023 వాళ్ళు ఆ తర్వాత నుంచి ఎవరైతే, ఓ సారీ ఇయర్ ఫోన్ పడిపోయింది. <laughs> సో నాకు మాటికి ఇవి పడిపోతున్నాయి అసలు ఏంటో నాకు నా చెవులో నాకు ఎక్కువ దూర్చడం ఇష్టం ఉండదు, ఇయర్ ఫోన్స్ ఎక్కువ వాడడం నాకు హెడేక్ వస్తుంది అన్న ఫీలింగ్ వస్తుంది, పైగా అంత మంచిది కాదు ఇయర్ ఫోన్స్ వాడడం. ఓకే, మనం వీడియోలోకి వచ్చేద్దాం. సో నవంబర్ 2023 తర్వాత నుంచి ఏం జరిగింది అంటే DS-160 form మీరు ఫిల్ చేసి సబ్మిట్ చేయకుండా తర్వాత ఇన్ఫర్మేషన్ ఏమన్నా అప్డేట్ చేసుకోవచ్చు అని చెప్పేసి అలాగే వదిలేశారు అంటే 30 డేస్ తర్వాత ఎక్స్పైర్ అయిపోతుంది. ఎక్స్పైర్ అయిపోయినాక మీరు కొత్త DS-160 form జనరల్గానే అది ఎక్స్పైర్ అయిపోతుంది. సో కొత్త DS-160 form అన్నది మీరు మీ వీసా పోర్టల్లో అప్లోడ్ చేస్తారు. అది అప్డేట్ చేసుకుందాం అని చెప్పేసి మీరు అలాగే ఉంచేసుకున్నారు అంటే మాత్రం బిస్కెట్ అయిపోతుంది. నవంబర్ 2023 ముందు అయితే ఏమైంది అంటే ఇప్పుడు సపోజ్ ఒక DS-160 form fill చేస్తారు, సబ్మిట్ చేయరు. సపోజ్ మీరు ఏదన్నా ఒక ఇన్ఫర్మేషన్ తప్పిచ్చారు కాబట్టి దాన్ని అప్డేట్ చేసుకొని కొత్త DS-160 form fill చేసి వీసా పోర్టల్లో ఆ నెంబర్ అప్డేట్ చేద్దాము అనుకుంటారు. అది ఒకప్పుడు ఉండింది. వీడు వీసా పోర్టల్ అన్నీ చేంజ్ చేశాడు. చేంజ్ చేయడం వల్ల నవంబర్ ముందు చేసిన వాళ్ళకి ఒక్క DS-160 form కొత్తది ఉంటే చాలు, మీరు మెయిన్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళినా కానీ వాళ్ళు అప్డేట్ చేస్తారు. కానీ నవంబర్ తర్వాత చేసిన వాళ్ళైతే ఇప్పుడు మీరు సబ్మిట్ చేసింటారు కదా, ఇది సారీ సబ్మిట్ చేయలేదు, మిస్టేక్ ఇన్ఫర్మేషన్ అన్నది సబ్మిట్ చేయలేదు, ఎక్స్పైర్ అయిపోయింది, కొత్త DS-160 form తీసుకున్నారు. మీరు మెయిన్ లొకేషన్ దగ్గర మీరు దాన్ని, అదే ఇంటర్వ్యూ లొకేషన్ దగ్గర మీరు దాన్ని అప్డేట్ చేయాలి అనుకుంటే వాడు ఏం చేస్తాడు అంటే ప్రీవియస్ది DS-160 form అడుగుతాడు, కొత్త DS-160 form అడుగుతాడు. ప్రీవియస్ది సబ్మిట్ చేసేంతవరకు మీరు దాన్ని డౌన్లోడ్ చేయలేరు. సో మీకు అక్కడ బిస్కెట్ అవుతుంది. సో మీరు అలాంటివి ఏమీ ట్రిక్స్ అన్ని ఇట్లాంటివి ఏమీ చేయకుండా మీరు ఫస్ట్ DS-160 form అన్నది సబ్మిట్ చేశాక అదే 30 డేస్ లోపల సబ్మిట్ చేసేయండి. లేదు DS-160 form submit చేశాక స్లాట్ బుక్ చేసుకోండి. ఏమన్నా మిస్టేక్ ఉంటే తర్వాత కొత్త DS-160 form fill చేసి అక్కడికి వెళ్తే వాడు అప్డేట్ చేస్తాడు. ఇది చాలా సేఫ్ సైడ్ పెట్టుకోండి, ఎందుకంటే చాలామంది ఇదే మిస్టేక్స్ చేస్తున్నారు. నేను కూడా ఇదే మిస్టేక్ చేశాను మా పేరెంట్స్కి వీసా ఇచ్చేటప్పుడు. ఎందుకంటే నేను అంత అప్డేట్లో లేను కదా అప్పుడు. అది కూడా ఎట్లా అంటే నవంబర్ తర్వాత నేను చేశాను, నాకు తర్వాత తెలిసింది ఇది ఇట్లా ఒకటి ఉంటుందని. సో ఇప్పుడు ఏంటి అంటే DS-160 form పేరెంట్స్కి ఏంటంటే పాస్పోర్టు, DS-160 form. మీరు జస్ట్ ఏం ఇన్ఫర్మేషన్ ఫిల్ చేశారు అన్నది మీ అంతటా మీరు నేర్చుకోవడం కోసం జస్ట్ ప్రివ్యూ అన్నది ఒకటి ఉంటుంది అక్కడే సబ్మిట్ చేసే ముందు, అది డౌన్లోడ్ చేసుకోండి. సో మీరు ఏమేమి ఇన్ఫర్మేషన్ పెట్టారన్నది తప్పు చెప్పకుండా కొంచెం మీకు నీట్గా అప్లోడ్ చేసేసుకోవచ్చు. తర్వాత మీ అపాయింట్మెంట్ కన్ఫర్మేషన్ లెటరు, ఆ తర్వాత మీరు ఈ డబ్బులు కట్టింటారు కదా, వీసా అప్లికేషన్ స్లాట్ బుక్ చేసుకోవడానికి డబ్బులు కట్టింటారు కదా, ఆ సీజీఐది మీరు ఆ డాక్యుమెంట్ సేవ్ చేసి పెట్టుకోండి. ఆ డాక్యుమెంట్ మీరు ఏం చేస్తారంటే డబ్బులు బ్యాంకుకి వెళ్ళి మీరు డబ్బులు కట్టాక వాళ్ళు ఒక పేపర్ ఇస్తారు. ఆ పేపర్ మీరు జాగ్రత్తగా పెట్టుకోండి. తర్వాత ఏం చేయాలి, date of birth, me date of birth certificate ఒకటి పెట్టుకోవాలి. అదంతా మ్యాండేటరీ కాదు కానీ it's okay. తర్వాత ఇన్కమ్ సర్టిఫికేట్ ఒకటి ఉండాలి. తర్వాత మీ రేషన్ కార్డు, అది కూడా అంత మ్యాండేటరీ కాదు, బట్ ఉంచుకునేది సేఫ్ సైడ్. మన దగ్గర ఉన్నవి జస్ట్ ఒక ఏమంటారు <laughs> ఒక షీట్లో పెట్టేసుకొని తీసుకెళ్తే అయిపోతుంది. ఎందుకు లేనిపోనివన్నీ పొరపాటుగా అడిగితే ఎందుకు లేనిపోని రిస్కులు అని చెప్పేసి జస్ట్ పెట్టుకుంటే ఓకే. తర్వాత మీరు బిజినెస్ పెట్టుకుంటే, మీది బిజినెస్ ఉంటే మీరు ఇన్కమ్ ప్రూఫ్ చూపిస్తారు కదా. సో మీ బిజినెస్ ఏదన్నా ఉంటే ఆ బిజినెస్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ మీ దగ్గర ఉంచేసుకోండి. మీ తర్వాత మీ ఆస్తులు, మీ అసెట్స్ ఏమన్నా వాళ్ళకు ప్రూఫ్ చూపించడం కోసం, వాళ్ళు అడిగినప్పుడు ప్రూఫ్ చూపించడం కోసం అవన్నీ మీ దగ్గర ఉంచేసుకోండి. ఆ తర్వాత సిఏ రిపోర్ట్స్, ఇవేంటి అంటే ఇన్ కేస్ మీరు ఆస్తులు కానీ ఇట్లా ఇవన్నీ సపరేట్ సపరేట్ క్యారీ చేయడం దేనికి అనుకుంటే సిఏ రిపోర్ట్స్ అని ఒకటి ఉంటాయి, సిఏసిఈ రిపోర్ట్స్ అని. ఆ రిపోర్ట్స్ కనుక మీరు నీట్గా ఆ రిపోర్ట్స్ తీయించుకున్నారు అంటే ఆ రిపోర్ట్లోనే మొత్తం తెలిసిపోతుంది. మొత్తం మీరంతా ఇన్ఫర్మేషన్ ఆ దాంట్లోనే ఇచ్చుంటారు. ఏంటంటే మీ దగ్గర ఇంత అమౌంట్ ఉన్నాయి, తర్వాత ఇంత ఆస్తి ఉంది, అదే ఇంత మీకు అసెట్స్ ఉన్నాయి, ఇంత డబ్బులు మీరు ఇంత ఇంత మీరు ఫిక్స్డ్ డిపాజిట్స్ కానీ ఇంత ఏమన్నా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు ఖర్చు పెట్టుకోవడం కోసం మీ దగ్గర ఇంత అమౌంట్ ఉన్నాయి అని చెప్పేసి ఆ ఒక రిపోర్ట్ అన్నది ఒకటి ఉంటుంది. అది మీ అంతకు మీరు తీసుకోలేరు, సిఏ వాళ్ళు, సిఏసిఈ వాళ్ళు తీసిస్తారు. సో వాళ్ళ దగ్గర మీరు ఆ రిపోర్ట్ అయినా తీసుకోవచ్చు. ఆ తర్వాత ఏమన్నా మీరు సేవింగ్స్, తర్వాత మెయిన్ సేవింగ్స్ ఒకటి చూపించాలి కదా. ఆ తర్వాత సేవింగ్స్ బ్యాంక్ ప్రూఫ్ ఉండాలి, bank statements 6 months bank statements ఉండాలి. At the same time bank దగ్గర నుంచి మీరు ఒక కన్ఫర్మేషన్ లెటర్ టైప్ ఒకటి వాళ్ళని అడిగితే మీ దగ్గర ఇంత అమౌంట్ ఉన్నాయి, ఇంత యూఎస్డీలో, అదే ఇప్పుడు మీ దగ్గర ఉన్న ఐఎన్ఆర్ యూఎస్డీలో ఇంత వాల్యూ ఉంటుంది, ఒక ఐఎన్ఆర్ వచ్చేసి అది ఒక యూఎస్డీ వచ్చేసి ఇంత డబ్బులు అన్నట్లు వాళ్ళు రాసి ఒక స్టేట్మెంట్ టైప్ ఇస్తారు బ్యాంకులో. అది ఒకటి. తర్వాత మీ లాస్ట్ 6 మంత్స్ స్టేట్మెంట్, ఇవి ఈ రెండు ఉంటాయి. రెండింటికి మీరు స్టాంప్ ఒకటి వేయించుకోండి. తర్వాత పాస్పోర్ట్ సైజ్ ఫోటో కాపీస్ 2 తీసుకోండి. అది పేరెంట్స్కి మెయిన్ ఉండాల్సినవి. ఇట్లాంటివి ఇవి చాలా ఇంపార్టెంట్. ఇంకా మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే DS-160 form, appointment confirmation letter, మీ పాస్పోర్ట్, తర్వాత మీ బ్యాంక్ స్టేట్మెంట్స్, అమౌంట్, ఫండ్స్, మీకు ఏం ఫండ్స్ చూపిస్తున్నారన్న ఫండ్స్ ప్రూఫ్, అదే bank statement, bank affidavit form, తర్వాత మీ అసెట్స్, ఇట్లాంటివి ఏదైనా సరే మనీకి సంబంధించినవి చాలా ఇంపార్టెంట్. మీరు ఎంత అమౌంట్ చూపించాలి అంటే ఒక పర్సన్ వస్తున్నారు అంటే ఒక 5 lakhs, 5 lakhs కాదు, 8 lakhs, 9 lakhs, 10 lakhs అలా ఈచ్ పర్సన్కి అంత చూపించాలి. ఈచ్ పర్సన్కి 10 lakhs, 12 lakhs అట్లా చూపించాలి. తర్వాత 10 lakhs minimum 10 lakhs అన్న ఉంటే చాలా సేఫ్ సైడ్లో ఉంటారు, ఈజీగా వచ్చేస్తుంది వీసా. ఆ తర్వాత 2 పర్సన్స్ వెళ్తున్నారు అంటే, ఇద్దరు మనుషులు వెళ్తున్నారు అంటే ఒక 20, 25 lakhs, 30 lakhs వరకు మీరు చూపించాలి. అలా చూపిస్తే 25 20 lakhs, 20 lakhs అలా చూపిస్తే మీకు కొంచెం సేఫ్ సైడ్లో ఉంటారు. వాళ్ళకి తెలుస్తుంది మీ దగ్గర చాలా ఉన్నన్ని ఫండ్స్ ఉన్నాయి అన్నట్లు. ఇంకా మీరు ఇంటర్వ్యూలో వాళ్ళు ఏదన్నా క్వశ్చన్ వేస్తున్నప్పుడు తడబడకుండా కరెక్ట్గా ఆన్సర్, ఏది తప్పు చెప్పకూడదు, అబద్ధమైతే ఏం చెప్పకండి. నేను మీకు ఇంకో వీడియో చేసి పెడతాను, ఇంటర్వ్యూ క్వశ్చన్స్ ఏం అడుగుతారు, ఎలా ఆన్సర్ ఇవ్వాలి, ఇలాంటిది ఇంకో వీడియోలో చెప్తాను. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను రిప్లై ఇవ్వడానికి. మీరు కూడా నా సిచ్యువేషన్ అర్థం చేసుకొని, ఇట్లా ఇట్లా జాబ్ వెతుక్కుంటున్నా కదా, అసలే మార్కెట్ చాలా వర్స్ట్ ఉంది. సో నేను మ్యాక్సిమం టైం దానికి స్పెండ్ చేయాలి అన్న స్టేట్ ఆఫ్ మైండ్లో ఉన్నాను. So thank you for watching my videos. And also ఇంత గ్యాప్ ఆల్మోస్ట్ 7 months తర్వాత నేను వీడియో అప్లోడ్ చేశా, కానీ మీరు అంతే మంచిగా ఆదరిస్తూ నా వీడియోస్ చూసారు మీరు. Thank you so much. ఇంకా అలాగే నా వీడియోస్ అన్నీ చూస్తూ ఉంటారు అనుకోని, మీకు నా వీడియోస్ అన్నీ హెల్ప్ఫుల్ అవుతాయి అని ఆశిస్తూ ఉంటాను నేను ఇంకా. Bye and don't forget to like, share, subscribe. Bye.